మీరు ఎప్పుడైనా జ్యూస్ ఇలా తాగారా? లేదు కదా. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ దూరంగా మట్టి పాత్రలో బటర్ మిల్క్, ఇతర శీతల పానీయాలు, జ్యూసులను మట్టి పాత్రలో సర్వ్ చేసేందుకు ఏలూరులోని కర్రల వంతెన దగ్గర నూతనంగా సమ్మర్ ఫ్లాష్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ సెంటర్ను గురువారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చేతుల మీదుగా ప్రారంభించారు. కె రంగబాబు, బర్రె సాయినాయుడు వినూత్న ఆలోచనలతో నూతన ఆవిష్కరణతో జ్యూస్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఆహుతుల హర్షధ్వానాల మధ్య ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించి మాట్లాడారు. సమ్మర్ స్ప్లాష్లో అతి తక్కువగా ప్లాస్టిక్ వస్తువులు వినియోగిస్తూ ఎక్కువగా మట్టి పాత్రల ద్వారా శీతల పానీయాలు అందించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేయడం పట్ల నిర్వాహకులను ఎమ్మెల్యే ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిషేధించాలని అన్నారు. ప్లాస్టిక్ కారణంగా అనేక రుగ్మతలు తలెత్తుతున్నాయని తెలియజేశారు. నిర్వాహకులు రంగబాబు, సాయినాయుడు మాట్లాడుతూ నూతన సమ్మర్ స్ప్లాష్లో వినూత్నంగా తీర్చిదిద్ది పర్యావరణానికి పెద్దపీట వేసినట్లు తెలిపారు. అన్ని రకాల జ్యూసులతో పాటు లస్సీ, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీంలు ఆహ్లాదకర వాతావరణంలో కూర్చుని సేవించే విధంగా ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి AMC chairman Mamillapalli Parthasarathi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కొట్టు మధు, కొట్టు మనోజులతో పాటు నగర ప్రముఖులు తదితరులు పాల్గొని నిర్వాహకులను అభినందించారు.
అందరికీ కూడా నమస్కారం. పెరుగుతున్న ప్రజల అభిరుచులకి ఆహ్లాదంగా ఉండే విధంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి వాళ్ళ అభిరుచులకి తగ్గట్టుగా మరి ఈ రోజున సమ్మర్ స్ప్లాష్ అనేది ఏలూరు నియోజకవర్గంలో ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ప్లాస్టిక్ ఎక్కువ వాడకుండా కుండల్లో మజ్జిగ, అలాగే కుండల్లో జ్యూస్ అన్నీ కూడా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ, అలాగే ఏదైతే ఎండ వేడి దెబ్బ, వడదెబ్బ తగలకుండా ఉండటానికి అనేక జ్యూస్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే అనేక షాపులు ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఎక్కడైతే గాలి వెలుతురు బాగా ఉంటాయో అక్కడ కాసేపు కూర్చుని ఆహ్లాదకరంగా ఉండాలన్న ఉద్దేశంతో మరి సమ్మర్ వెకేషన్ క్యాంప్ కింద మరి రంగబాబు ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వాళ్ళ వ్యాపార అభివృద్ధి బాగుండాలని ప్రజలు కూడా దీన్ని ఏదైతే ఉన్నాయో మరి అన్నీ కూడా కొత్త అభిరుచులకు అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళు కూడా దీన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. కార్మిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ఎందుకైతే ఏదైతే శ్రమ లేనిదే ఎవరో కూడా ప్రజలు ఏది చేసే పరిస్థితి ఏం లేదు. మరి శ్రమ చేయటం వల్లే మనం అందరం కూడా ఎవరైతే ఇవాళ ఇండస్ట్రియలిస్టులు ఎదిగినా ఎవరు ఎదిగినా సరే కార్మికులు లేనిదే ఎవరు కూడా ఎదగలేదు. ఆ కార్మికుల కష్టం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ రోజున కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
మరి ఈరోజు ఏలూరు నగర నడిబొడ్డున జిఎన్టీ రోడ్లో కర్రలవంతెన పక్కన సమ్మర్ స్ప్లాష్ అని మరి మా బావలిద్దరూ కూడా రంగబాబు, సాయి ఇద్దరు కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి తాపం ఎంత ఇదిగా ఉంటుందో కూడా మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. మరి అలా కాకుండా పర్యావరణాన్ని కాపాడడానికి ఇక్కడ మనం ప్లాస్టిక్ని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ మట్టి కుండల్లో బటర్ మిల్క్ కానీ, లస్సీ, బాదం పాలు, అలాగే మన జ్యూస్ అన్నీ కూడా ఇక్కడ మనకి అందుబాటులో తీసుకొచ్చారు వీళ్ళు. అదేవిధంగా కొబ్బరి బొండాలు కానీ, రకరకాల మిల్క్ షేక్స్, త్వరలోనే ఇక్కడ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మనం 2-3 రోజుల్లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనకి అందరికీ అందుబాటులో ఈ వ్యాపారాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకుంటూ అందరూ దీన్ని చక్కగా ఎంజాయ్ చేయాలని, ఈ సమ్మర్ హాలిడేస్ అంతా కూడా చాలా స్పెషల్గా జరగాలన్న ఉద్దేశంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇలా వ్యాపారం ఇంకా ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.